అందరికీ నమస్కారం. ఈ నెల 20న సింగరేణిలో కొన్ని కార్మిక సంఘాలు తలపెట్టిన సమ్మెకు వెళ్ళవద్దని భూపాలపల్లి ఏరియా జీఎం ఏ రాజేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. పూర్తి సందేశాన్ని జీఎం మాటల్లోనే వినండి.
అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. 20 తారీఖు 5వ నెల 2025 రోజు unions strike, one day token strike చేయాలని చెప్పి స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏదైతే స్ట్రైక్ నోటీస్ ఇచ్చారో, ఇవన్నీ ఏదైతే డిమాండ్స్ పొందుపరచబడ్డాయో అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్స్, నేషనల్ లెవెల్స్లో ఉన్న ఇష్యూస్. దీనిలో ఎస్ఈసిఎల్ సాల్వ్ చేసే ఇష్యూస్ అనేది కాదు. ఇక కంపెనీ లెవెల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో ఆల్రెడీ రికగ్నైజ్ యూనియన్ రిప్రజెంట్ చేయడం జరిగింది. రికగ్నైజ్ రిప్రజెంటేటివ్ స్టేట్ యూనియన్ ఆ ఇష్యూస్ కూడా అండర్ ఎగ్జామినేషన్లో ఉన్నాయి. సో ఇంకోటి ఏంటంటే, మన గవర్నమెంట్ 11/3/2025 నుండి 6 మంత్స్ వరకు ఈ స్ట్రైక్స్ అనేది ప్రొహిబిట్ చేశారు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ సింగరేణిలో. ఎందుకంటే వచ్చేది మంత్ రైనీ సీజన్ కాబట్టి ఎవరు కూడా స్ట్రైక్లో పోవద్దు. పోకుండా ఖచ్చితంగా డ్యూటీలకు హాజరై ఈ ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఏవైతే ఎస్ఈసీఎల్ లెవెల్స్ ఉన్నాయో డెఫినెట్గా అవి అండర్ ఎగ్జామినేషన్ కన్సిడరేషన్లో ఉన్నాయి. సో అవి కూడా మేనేజ్మెంట్ పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తుంది. సో నేషనల్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ మాత్రము మనం ఏం చేయలేము. సో కాబట్టి అందరూ మరొకసారి విజ్ఞతతో ఆలోచించి ఎవరు కూడా స్ట్రైక్లో పోవద్దని చెప్పి మేనేజ్మెంట్ తరఫున భూపాలపల్లి జనరల్ మేనేజర్గా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.